ఇలా ఈ పనులు చేస్తున్న తరుణంలోనే మన ఎఫ్ఎన్సీసీలో పనిచేశానండి. మన ఫిలింనగర్ క్లబ్ తెలియదు ఎవరికి.
ఫిలిం నగర్. ఆ! హ్మ్.
అందులో పనిచేస్తా ఈ బొటనవేలు చేతులు కొట్టుకొని లేచిపోవడం, కాలు కోసేయడం, అక్కడ అవన్నీ నాకు బాగా గుర్తండి. అవన్నీ చూస్తూ ఉండేవాడిని వింతగా.
అంటే అక్కడ ఏం చేసేవాళ్ళు?
అక్కడ ఈ బిల్డింగ్ పైన నేను కొత్త కట్టారు చూడండి అక్కడ, అంటే అంటారు ఈ ఈ ఈ కట్టడాలకి రాళ్ళెత్తిన కూలీలని.
ఓకే. హ్మ్. అవును.
నేను కూలీ నేనే అనిపిస్తుందండి. అంటే అంటే అది రక్తం చిందించానని సరదాగా ఒక్కసారి అనిపిస్తుందండి. ఆ రక్తం అనేది ఇబ్బందికరమైన సౌండ్.
ఆ!
కాకపోతే ఈ కట్టడాల్లో ఈ శ్రమ నాది ఉంది ఇందులో అని ఎక్కడో ఈ అనుబంధం ఉందనిపిస్తుంది.
హ్మ్. ఉంది. ఆ!
ఇప్పుడు అనిపిస్తుంటుందండి అవన్నీ గుర్తొస్తే.
హ్మ్.
అలా అక్కడ అవి గుర్తు. ఇంకా చెప్పాలంటే అంటే chiranjeevi గారి ఇంటి పని కూడా చేశానండి.
అవునా?
<laughs> ఎస్,
ఇప్పుడు కొత్త కొత్త హౌస్ ఏదైతే ఉందో అది అందులో.
సడన్గా గుర్తొచ్చాయి నేను. అల్లు అరవింద్ గారి 2 ఇళ్ళకి పనిచేశానండి అప్పట్లో. ఎమ్మెల్యే కాలనీలో ఒక ఇల్లు, తర్వాత బాలకృష్ణ గారి ఇంటి పక్కన ఒకటి ఉండేది, బన్నీ గారు ఉంటారని చెప్పారండి.
హ్మ్. అవును. ఇప్పుడుంటున్న ఇల్లు. అవును.
ఆ రెండింటికి పనిచేశానండి.
అవునా? చూసేవాళ్ళా మీరప్పుడు? యాక్టర్స్ వచ్చేవాళ్ళా?
నేను అవన్నీ చూడలేదండి. ఎన్టీఆర్ మొట్టమొదటి వచ్చిన తర్వాత అక్కడే ఉన్నప్పుడే అశోక్ సినిమా షూట్ జరుగుతుంటే దానికి షర్ట్ వేయడానికి వెళ్ళామండి. షర్ట్ పని చేశాను. అంటే ఈ ఆర్ట్ వర్కులతో కాదండి, ఈ పని వాళ్ళతో, ఈ పరంజలో కడతారు చూడండి బిల్డింగ్ ఆ కట్లు, దాని మీద కదా మనం ఈ అలంకారాలు పెడతామని అది చేయడానికి వెళ్ళాను.
అవును. హ్మ్.
రామారావు గారిని దగ్గర చూశాను, ఎన్టీఆర్ అంటే అభిమాన నటుడు, దగ్గర బాగా చూశాను.
హ్మ్.
ఊరు వెళ్ళిన తర్వాత ఊపు ఆగక పాట పాడేశాను. ఈ పాట ఉంది, పాట ఉంది, ఎన్టీఆర్ని చూశాను.
ఆ! ఏ పాడు, పాడు, పాడండి, పాడండి.
అదే ఒక చిన్ని నవ్వే ఉంది కదండి, అది మార్చారు.
ఆ! ఒక చిన్ని నవ్వే నవ్వి అదేనా? ఆ!
యుద్ధాలు ఎన్నో ఆపొచ్చు అనేది అందులో ఒక చిన్ని నవ్వే నవ్వి బంధాలు ఎన్నో కలపొచ్చు, యుద్ధాలు ఎన్నో ఆపొచ్చు ఏదో తీసినట్టున్నారండి.
ఆ! అవునవును. ఆ!
అది మొదట్లో ఉంది. అది అది పాడితే అందరికీ ఉంటుంది ఏమి ఇల్లాడా లేదా అని. కానీ తర్వాత చూస్తే ఆ పాటలు ఆ బిట్ లేదండి.
ఓకే. అప్పుడు మీ షూటింగ్ టైమ్‌లో ఈ సాంగ్ నడుస్తుండిందా అక్కడ?
అవునండి. అంటే ఆ షూటింగ్ సెట్ కట్టడానికి మేము వెళ్ళామంటే అది జరుగుతుంది అక్కడ. దగ్గర చూశాను, అలా చూస్తా అలా ఉండిపోయాను. అలాగా ఏంటి ఎంత ప్రాక్టీస్ చేస్తుంటే ఆయన వచ్చేసి వెళ్ళిపోతున్నాడు అలా సింపుల్గా. ఇలా కూర్చుని ఇలా చూస్తా ఇలాగ అంటా ఉండి టేక్ అంటే అలా ఊపేసి వెళ్ళిపోవడం చేసి వచ్చాను చూస్తా అలా ఉండిపోయాను.
ఆ!
ఏంటి ఇంత సింపుల్ చేసేస్తున్నాడు ఈయన అని. అప్పుడు తెలియదు, ఏం తెలియదండి.
ఆ!
సినిమాలు అనేది అభిమానం అయితే గట్టిగా ఉంది అప్పటికి. ఎక్కువ చూసేవాడిని సినిమాలు. ఇష్టమైనట్టు దగ్గరగా ఉంటే అలా చూసుకుని అలా ఉండిపోయాను. ఏంటి చూసి చూసి అప్పుడు చూడలేదండి, తర్వాత చూశాను.
chiranjeevi గారిని చూసారా? వాళ్ళ ఇల్లు కట్టేటప్పుడు? హ్మ్. హ్మ్.
ఎలక్షన్స్ అప్పుడు చూడడానికి అందరూ బయట జనం వెళ్ళినట్టు నేను వెళ్ళినప్పుడు సినిమాలకు సంబంధం లేదండి, వెళ్ళి చూశాను. chiranjeevi గారు అప్పుడు మంచి ఊపు ఉందండి, ప్రజారాజ్యం పార్టీ ఉన్నట్టున్నాయి, ఆ ప్రచారం జరుగుతున్నట్టుందండి వస్తారని.
హ్మ్.
అప్పుడు నేను లిఫ్ట్లో వెళ్ళిపోతున్నారు, అటు వెళ్తున్నారు అటు వెళ్తున్నారంటే పరిగెట్టి వెళ్ళాను. అలాగే ఆయన లిఫ్ట్ వెళ్ళిపోతుంది ఎలా చూశానండి అలా. తర్వాత బయటకు వచ్చాను, బాలకృష్ణ గారు కారు దిగి ఇలా ఊపుకుని ఇలా వస్తూ ఉంటే అడవిడి మొత్తం అంతా సైలెంట్ అయిపోయింది. అలా చూశాను. అక్కడ బయట నుంచి చూశాను రామనాయుడు గారిది ఆ మండపం చూడండి, కళామండపం, ఆ బయట అప్పుడు chiranjeevi గారు చూసిన తర్వాత వచ్చానండి.
హ్మ్.
బాలకృష్ణ గారు వస్తుంటే మరి పరిగెట్టి వెళ్ళాను, మళ్ళీ వెళ్ళిపోతారేమో గోడ పక్కన నిన్ను చూశాను. అవి గుర్తు నాకు బాగా. చిన్న మచ్చలున్న తెల్లని చొక్కా మీద చిన్న చిన్న ఉన్న మార్కేసుకున్న ఆయన దిగడమే రాజసంగా కారు దిగారు, అలా దిగారు, దిగి అనుకుని నేను వెళ్తూ ఉంటే అలా అలా చూస్తూ ఉండిపోయానండి. అసలు నాకు అర్థం కాలేదు కాసేపు. చివరికి ఇక్కడ తెచ్చి తోసాడు దేవుడు. అది కోరిక ఇదని కాదండి.
ఆ!
అలా వెళ్ళిన తర్వాత దీక్షిత్ గారి దగ్గర జాయిన్ అయితే ఫీజు ఎంత ఉంటుంది ఎంత ఉంటుంది మరి కడతావా, నువ్వు సైకిల్ మీద వచ్చావు కదా అన్నారు. నాకు పనికి వెళ్తాను కాబట్టి సైకిల్ అండి, తప్పి పనికి వెళ్తాను కాబట్టి బతకాలి కాబట్టి వచ్చి ఏదో పని చేయాలి, తినాలి, ఇక్కడ ఎవరు పెట్టేవాడు లేడు కదా, ఇంట్లో అయితే చూసుకుంటారు, పని చేస్తాను కాబట్టి సైకిలే ఉంటుంది కానీ నాకు బళ్ళు వస్తాయా ఈ కూలి పనికి వెళ్ళేవాడికి అనండి.
హ్మ్. హ్మ్.
అలాంటి పనికి వెళ్తే ఆ పని బండి మీద వెళ్తాను, ఇక్కడ ఈ పని కాబట్టి ఈ పని మీద వెళ్తాను, దానికి లెక్క ఇక్కడ నేను చదువుకొని వచ్చాను చెప్పండి అన్నాను.
ఆ!
అయితే ఇంకో బ్యాచ్కి జాయిన్ అవ్వచ్చుగా అన్నారండి నన్ను చూసి.
ఆ! ఆ! దీక్ష సారీ నాకు తెలీదు. అంటే ఏం జాయిన్ అవ్వడానికి వెళ్లారు? Acting course.
acting Course అండి, ఇప్పుడు బ్యాచ్ అండి.
ఓకే. ఆ!
ఎక్కడో తెలియకుండా చిన్నప్పటి నుంచి సెంటిమెంట్లు కూడా ఉండిపోయి 2007 సంవత్సరం మొత్తం కూడితే 9, ఇది 9వ బ్యాచ్ని అనౌన్స్ చేశారు. ఇది మనకైతే కలిసి వచ్చేలాగా ఉంది, ఇది దీన్ని ఎట్టి పరిస్థితి వదలొద్దు అనుకుని నేను ఫిక్స్ అండి.
హ్మ్.
దీక్షిత్ గారు తర్వాత మాట్లాడే ముందు ధనరాజు గారు ఉన్నారు, తర్వాత జాయిన్ అవ్వచ్చు కదండి మీరు అన్నారు. అలాగేనండి అని నాకు అక్కడ ఏది ఉంటుంది కదండి ఒకసారి చూపిస్తాను ఇవ్వండి అంటే డీడీకి చెప్పారండి. పట్టుకొచ్చి డీడీ కట్టేసి వచ్చానండి. ఆయన ఇలా చూస్తున్నాడు, ఈ మనిషి ఏంటి చెబితే ఆ అన్నాడు, మళ్ళీ వచ్చాడు వదలట్లేదండి.
ఎళ్ళిపోయి డీడీ.
అక్కడ అయిపోయిన తర్వాత సెలక్షన్ జరుగుతుంటే ఎన్ని దేవుళ్ళకి మొక్కాను అండి, సినిమా అవకాశం వచ్చేస్తుంది అన్నట్టు ఫీలింగ్లు తెలియదు కదండి ఏం జరుగుద్దో.
హ్మ్.
ఇందులో సెలెక్ట్ అయిపోవాలి, సెలెక్ట్ అయిపోవాలి, సెలెక్ట్ అయిపోవాలి. అన్నపూర్ణలో సెలక్షన్స్ జరుగుతుంది, మీరు రండి అని ఫోన్ చేశారండి.
హ్మ్.
ఇలా గొంతులు వేసానండి లోపల, అసలు లోపల లోపల పరిగెట్టి వెళ్ళాను. అయిపోయింది మీకు చెబుతామండి అన్నారు. అప్పుడు దీక్షిత్ గారిని చూశానండి. అలాగే ఆయన ఎవరో గుర్తుపట్టలేదు, అందరూ గుర్తుపెట్టారు సినిమాల్లో ఆయన ఉన్నారు సినిమా యాక్టర్ అని, నేను గుర్తుపట్టలేదండి.
హ్మ్.
అలా వచ్చిన తర్వాత ఆడిషన్స్ అయిపోయినాయి, సెలక్షన్స్ చూశారు, మాట్లాడించారు, అయిపోయింది. కాల్ వచ్చిందండి, మీరు జాయిన్ అవ్వండి. వచ్చేసి ఆయన దగ్గర పడిన తర్వాత కోర్స్ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతా. నాకు యాక్టింగ్ ఏదో నేర్పేమన్నారంటే నాకేం తెలియట్లేదు, నేను ఇప్పుడు వెళ్ళి ఏం చేయాలంటే బయటికి వెళ్ళి అని ఆయనకి దీక్షిత్ గారికి మళ్ళీ ఫోన్ కొట్టానండి.
హ్మ్.
నెంబర్ ఇచ్చారు, కాయిన్ బాక్స్లో వేసి ఫోన్ చేశానండి.
హ్మ్.
కృష్ణకాంత్ పార్క్ పక్కన సాయిబాబు గారి గుడి పక్క నుంచి.
హ్మ్.
ఎక్కడున్నావు అబ్బాయి అన్నారు.
హ్మ్.
ఇక్కడే పార్క్ దగ్గర ఉన్నానండి అన్నారు. ఎలా ఒకసారి ఇంటికి రా అన్నారు. మరి నాకు తోవ తెలదు కదా అన్నాను.
హ్మ్.
ఇంత దారి చెప్తాను వచ్చి అని ఆయన ఫోన్ చేస్తూ ఉంటే మధ్య మధ్యలో దారి చెప్పారండి.
ఆ!
వెళ్ళాను. అదే మొదటి రోజు అండి.
ఆ!
ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోయేంత వరకు చనిపోయారు గురుగారు.
హ్మ్.
ఎనంటే ఉన్నానండి.
హ్మ్.
12 ఏళ్ళు ఆయనతో సంసారమే.
<chuckles> సంసారం.
అది నాకు తెలియకుండా ఏదో చెప్పిందండి.
<laughs> హ్మ్.
అంటే అందరికీ మంచి మనసే ఉంటుంది పుట్టిన తర్వాత, అది కొనసాగడానికి కొన్ని కారణాలు దోహదపడతాయండి.
ఆ కారణం ఈయన అయ్యి ఉంటాడేమో ఈ వృత్తిలోకి రావడానికి, ఈయన ద్వారా అది నాకు జరగడానికి, ఆయన నాకేం చెప్పాలో అది చెప్పి వెళ్ళిపోవడానికి ఆయన రుణం తీసుకుని వెళ్ళిపోయాడు అనిపిస్తుంది ఆలోచిస్తే. వెళ్ళిపోయినప్పుడు ఏమనిపించలేదు కానీ గురుగారు గుర్తొచ్చిన ప్రతిసారి గుండె బరువెక్కిపోయి కళ్ళ నీళ్ళు వచ్చేది. ఆయన లేకపోతే నాకు అలాంటి మనిషి ఎక్కడ దొరికేవాడని. ఇప్పుడు అందరం ఒంటరోళ్ళం అయిపోయామండి. పెద్ద సంస్థ అయింది.
హ్మ్.
ఆ ఇంట్లో చేయి కడగనోడు లేడు, తిన్నోడు లేడు. గుండె బరువు తెలిపారు మాస్టర్. ఆయన ఏ సంస్కారం అంతా మనకు సమయంలో వేశారో నాకు ఆ అక్షర బీజం కానీ గురుదేవుడు అని చెప్పడానికి అర్హత ఉన్న మనిషి.
అమేజింగ్.
నేను
<chuckles> మీరు ఏడుస్తుంటే నా కంట్లో కూడా నీళ్ళొస్తున్నాయి.
ఇలాంటి ఎప్పుడు గుర్తురాదండి ఇలాగ అంటే ఎందుకు కనెక్ట్ అయింది ఈ టైంలో. కానీ ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే అలాగండి, అక్కడికి వచ్చిన తర్వాత ఆయన దగ్గర చదువుకున్నాక నాటకాలు ఇంపార్టెంట్ అబ్బాయి, నువ్వు డైరెక్టర్ అవ్వాలి అనేవారు.
హ్మ్.
డైరెక్టర్ అవ్వను, నేను యాక్టర్ని అవుతానంటే బలవంత పెట్టారు. చదువు చదువు బాగానే ఉంది, నీకు అన్నీ ఉన్నాయి కదా అని బాగా చదివేవానండి.
హ్మ్.
అది చూసి నీకు విద్య అబ్బుతుందిరా చదువురా అన్నారు. ఉద్యోగాలు చేయనండి, ఎందుకు అనవసరంగా మళ్ళీ అంత రాద్దంతా 3 ఏళ్ళు 2 ఏళ్ళు బాదుకోవడం, బతికేస్తాను కదా, చదువుతున్నాను, మనుషులతో కనెక్ట్ అయ్యేంత కమ్యూనికేషన్ ఉంది కదా, నాకు చాలండి, ఇంకా అవసరం లేదు అంటే పాపం బాధపడ్డారు.
హ్మ్.
చదువు చదువు అని 3 ఏళ్ళు పోరు పెట్టారు కానీ అవ్వలేదండి, ఆయన వల్ల అవ్వలేదు. ఇక ఇది ఇక్కడే ఉండిపోతానంటే డైరెక్షన్ వైపు నన్ను గిచ్చేవారు.
హ్మ్.
ఇక ఆయన తృప్తి కోసం ఏమండి అప్పట్లో కోరిక ఉండేది కానీ బలవంతంగా వెళ్ళాల్సి వచ్చేదండి. కోరిక ఎప్పుడో వచ్చేది, యాక్టింగ్ అనేది కనబడతాను కదా అని దీనికోసం పరుగులు పెట్టేవాడిని. అలాగే ఆయన కోరిక తీరడం కోసం ఏమో ఒక 4-5 నాటికలు నాటకాలు ఏవో చేశానండి.
హ్మ్.
2-3 రాశాను అప్పట్లో. ఆయన లెక్కనండి, ఏదో చెప్పేవారు, చూడు చూద్దాం ఎలా రాయి అనేవారండి. తెలియకుండా ఎప్పుడు ఉండిందండి. అప్పుడు చిన్నప్పుడే ఊర్లో జరిగేవి అన్నీ చూసి చదవడం, ఇటువైపు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేదండి తెలియకుండా.
హ్మ్. హ్మ్.
సినిమాలు చూసి కథలు చెప్పడం, సినిమా స్టోరీ మొత్తం చెప్పేయడం, అవన్నీ బాగా ఉపయోగపడ్డాయి ఇక్కడికి వచ్చేటప్పుడు. నాకు తెలియదు అది.
హ్మ్.
సో అవన్నీ ఈయన దగ్గర రాగానే గుర్తుపెట్టి చెయ్యని చెప్తే తెలియకుండా చేసేవాడిని. అవి మెల్లగా రాతకి కూడా పనికొచ్చినాయండి.
ఆయన దగ్గర నేర్చుకున్న మొదటి డైలాగ్ గాని, పద్యం గాని?
అసలు ఇవేం గుర్తులేవండి. ఆయన అసలు వింతండి నాకు, ఆయన క్లాస్ చెప్పడం కొద్ది కునుకొచ్చేసేది లోపల అనకూడదు.
ఆ!
ఓకే ఓపెన్ అంటే ఆ గురువు పట్ల శిష్యుడికి అనుబంధంతో మాట్లాడొచ్చునేమో.
హ్మ్.
ఆయన రాగానే కునుకొచ్చి బా ఈ ముసలోడు వచ్చాడేటారు బాబు అనుకునేవాడిని అండి. నిజం.
హ్మ్.
ఆయన ఇప్పుడు సినిమా యాక్టర్ అని కూడా నాకు తెలదండి, వస్తుంటే అనుకునేవాడిని.
హ్మ్.
ఇంక భరద్వాజ మాస్టర్ అని ఉండేవారండి.
హ్మ్.
ఆయన వస్తే అలర్ట్ అయ్యేదండి, కునుకొచ్చిన లేచి కూర్చునేవాడిని, ఎందుకు తెలియదు.
ఆ!
కానీ గమ్మత్తు ఏంటంటే దీక్షిత్ గారు లేకపోతే నాకేమి లేదనేది మనసుకి క్లియర్ అయిపోయిందండి. అది ఎక్కడ మళ్ళీ ఆయనకి లాక్ అయ్యానో తెలియదండి. ఆయన అంటే అలా ఉండిపోయింది. ఎందుకు ఎక్కువ ప్రేమ తెలియదు, ఆయన అంటే ఎక్కువ నమ్మకం, ప్రేమ అనే మాట వేరే వద్దేమో, నమ్మకం తెలియకుండా నన్ను నాకు చెప్పే మాట కానీ, నేను బ్రతకడానికి అవసరమైన విద్య కానీ, దోషం లేని నోటి నుంచి వచ్చే శబ్దం కానీ ఈయన బాగా నేర్పగలడు, నాకు చూస్తే నేర్చుకోగలుగుతానేమో ఆయన దగ్గరే అనిపించిందండి.
హ్మ్. హ్మ్.
కూర్చోబెట్టి దిద్దించలేదు కానీ తిప్పుతూ చూపించాడండి లోకాన్ని ఆయన.